ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని నడుపుతున్నటువంటి కూటమి పార్టీలు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మొత్తం అంతా కనుక మిస్లీడింగ్, డైవర్షన్ పాలిటిక్సే చేస్తూ ఉన్నారు. అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రెండే ప్రధాన అస్త్రాలు, మిస్లీడింగ్, డైవర్షన్ పాలిటిక్స్. ఏ అంశం మీదైనా చూడండి, ఈ రెండే అస్త్రాలుగా వాడుతూ ఉన్నారు. కావాల్సినంత మీడియా, సోషల్ మీడియా బలాన్ని అడ్డు పెట్టుకొని. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అంశం కూడా చూడండి. ఒకవైపు ఏమో ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ అంశాన్ని కూడా ప్రస్తావించారు. మీరైతే లాభాల్లోకి తీసుకుని రండి, ప్రైవేటైజేషన్ కాకుండా ఆపుదాము అని చెప్పి కార్మిక సంఘం నాయకులతో చెప్పారు అని చెప్పి వాళ్ళేమో చంద్రబాబు గారికి లేఖ రాస్తారు. ఏమని? అక్కడున్న ఫర్నేస్లలో ఒకటే పనిచేస్తుంది, మూడింటి నుంచి ఒకటి, అంటే ఇప్పుడున్న ఐరన్ బొగ్గు నిల్వలతో ఒకటే పనిచేస్తుంది. ఆ ఒక్కటి పనిచేస్తున్నప్పుడు దాని ద్వారా దిగుబడి ఎంత ఉంటుంది, మరి అప్పులేం తీరుతాయి, వడ్డీ ఏం కడతాం, లాభాలు ఏమొస్తాయి ఆ ఒక్కదాని వల్ల? అది కూడా ఏమన్నా సాంకేతిక సమస్యలు వస్తే అది ఆగిపోయి 0% ఉత్పత్తికి వస్తుంది. అంటే విశాఖ స్టీల్ నుంచి ప్రస్తుతం ఉత్పత్తి కనిష్ట స్థాయికి తెచ్చేశారు. దాని మీద అప్పులు ఫుల్గా పెరిగిపోయినాయని, అది ఒక పెద్ద గుదిబండలాగా ఉంది అని చెప్పి నిరూపించగలిగితే ఈజీగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయచ్చు అని చెప్పి ఆ ప్లాన్లో భాగంగా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నట్లు ఒక ప్లాన్లో వాళ్ళు. సో అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తి ఏమో కనిష్ట స్థాయికి తెచ్చారు. ముఖ్యమంత్రి గారేమో ఢిల్లీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడారు, పోయినప్పుడు కూడా ప్రస్తావించారు. మరొక వైపు ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ విశాఖ ఎంపీతో కలిసి అక్కడ విశాఖ స్టీల్ కార్మికులు ఆందోళన చేస్తుంటే వాళ్ళకి వెళ్ళిపోయి మేము మీకు మద్దతుగా ఉంటాం, అవసరమైతే రాజీనామాలైనా చేస్తాము అని చెప్పి అంటారు. కేంద్రాన్ని నడుపుతున్నటువంటి కూటమిలో తెలుగుదేశం పార్టీ ఏమో రెండో అతిపెద్ద పార్టీ, రెండో అతిపెద్ద పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి బలం కేంద్రానికి అవసరం లేనప్పుడు కూడా తాను ఎలాగోలా ప్రైవేటైజేషన్ ఆపేయించగలిగారు, ఎలాగోలా అడ్డుకోగలిగారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద బిడ్స్ దాఖలకు వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చితే ఇవన్నీ ఆగిపోయాయి. అరే మరి ఇప్పుడు వీళ్ళు చాలా కీలకం కదా, రాష్ట్రంలో కేంద్రంలో కూటమి కదా, ఖచ్చితంగా అడ్డుకుంటారు అని చెప్పి అనుకున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఏమో ఇంటర్నల్గా ఏమో ప్రైవేటైజేషన్ వైపు ఏమో వేగంగా అడుగులు వెళ్తూ ఉన్నాయి. ఒక రెండు మార్గాలు, రెండు మూడు మార్గాలు సూచిస్తున్నారు కార్మికులు. ఒకటి సెయిల్లో విలీనం చేయడం, లేదా ఒక బెయిల్అవుట్ ప్యాకేజ్ ప్రకటించడం, ఓ 12,000 కోట్ల రూపాయలు బెయిల్అవుట్ ప్యాకేజ్ ప్రకటిస్తే అయిపోతుంది అంటున్నారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు అండ్ pawankalyan గారి గురించి మనం చెప్పక్కర్లే. pawankalyan గారి గురించి అబ్బో ఆయన ఊగడం, ఒక్కరిని గెలిపించండి చాలు, ఒక్కరిని గెలిపించండి చాలు అని చెప్పి ఊగారు. ఇప్పుడు ఆయన నోరు తెరవరు, ఇప్పుడు ఆయన నోరు తెరవరు. అండ్ ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇక్కడేమో కనీస స్థాయి ఉత్పత్తికి తెచ్చేశారు. నాకు అనిపిస్తూ ఉంది దీని వెనకల కూడా ఏంటివో డైవర్షన్, మిస్లీడింగ్ పాలిటిక్స్ ఉన్నట్లున్నాయి. ఇదేదో అంటే అమ్మేస్తున్నారని చెప్పి ఏమైనా కనుక నిరసనలు అవి ఇవి చేసి అది 7 స్టెప్స్ అల్గారిథం విజయసాయిరెడ్డి గారు చెప్పినట్లు అంతా వీళ్ళే మొదలెట్టి చివరికి వీళ్ళే పరిష్కరించారని చెప్పి ఆ క్రెడిట్ వీళ్ళ అకౌంట్లో వేసుకొని ఈ ముసుగులో మరికొన్ని ఏమైనా కనుక ఘనకార్యాలు చేసేస్తారా, మరికొన్ని డైవర్షన్ పాలిటిక్స్ కోసం దీన్ని ఏమన్నా వాడుకోబోతున్నారా తెలియడం లేదు, తెలియడం లేదు. వీళ్ళు కూటమిగా ఉన్న పార్టీ అమ్మేస్తానంటుంది, వీళ్ళదే ప్రభుత్వం, ప్రభుత్వం వీళ్ళదే కదా. ఏముంది సెంట్రల్లో అయినా మంత్రివర్గంలో ఉన్నారు కదా. వీళ్ళేమో అమ్మేస్తామంటారు, ఇక్కడేమో టీడీపీ నాయకులు మేము మీకు అండగా ఉంటామంటారు. ఏం రాజకీయం చేస్తున్నారు అసలు, ఏం ఆలోచిస్తున్నారు అసలు, వీళ్ళ స్టెప్స్ ఏంటి? ఏం అక్కర్లే. ఫైనల్ కన్క్లూజన్, ఏం చేసినా మిస్లీడింగ్, డైవర్షన్ పాలిటిక్స్, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. వీళ్ళు వేసే ప్రతి అడుగు వెనక ఇవే కనిపిస్తూ ఉన్నాయి. ఏదో ఫెయిర్గా పాలన చేద్దాం, బాధ్యతాయుతంగా పాలన చేద్దాం, ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చాం, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీపిద్దాం, రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు లేకుండా ఏకతాటి మీద ఉండే విధంగా నిర్ణయాలు తీసుకుందాం, ఆ విధమైన డెవలప్మెంట్ కోసం బ్లూ ప్రింట్ రచిద్దాం, ఇట్లాంటివి ఏం లేవు. మిస్లీడింగ్, డైవర్షన్, ఈ రెండే రాజకీయం. ఇంకా ఏమీ కనపడవు. మీరు చూడండి, విశాఖ స్టీల్ కూడా ఇదే మిస్లీడింగ్ అండ్ డైవర్షన్. ఎక్కడ మిస్లీడ్ చేస్తున్నారు, ఎక్కడ డైవర్షన్ తీసుకోబోతున్నారు, వెరీ సూన్ క్లారిటీ వస్తుంది, అందులో ఏం అనుమానం అక్కర్లేదు.